గాంభీర్యం పరిఖాపదం ఘనధృతిః ప్రాకారముద్యద్గుణస్తోమశ్చాప్త బలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధి ఇత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. దుర్గావల్లభుడైన ఓ స్వామి, మిగుల దుర్గమమైన కైలాస పర్వతంపై ప్రీతితో నివసించి ఉన్న దేవ ఈశ్వర, నా దేహంలో ఒక దుర్గము ఉంది. దానికి గాంభీర్యమే అగడత, అధిక ధైర్యమే ప్రహారి, ప్రకాశించే సద్గుణాల సముదాయమే మిత్ర సైన్యము, గొప్ప ఇంద్రియాల సముదాయమే ద్వారములు, ఈశ్వరుడికి సంబంధించిన జ్ఞానమే వస్తువుల సమృద్ధి. ఇటువంటి సర్వ సామగ్రితో కూడిన నా మనస్సు అనే కోటయందు సర్వదా నివసించు. దుర్గమునకు కావలసిన సామగ్రి అంతయు మనస్సునకు చెప్పబడింది. శివాయ నమః.